నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో 42 కేక్ ను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కట్ చేసి నారా లోకేష్ కి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజల ఆశీస్సులు పొందిన యువ నాయకుడు నారా లోకేష్ అన్నారు ఎమ్మెల్యే. రాష్ట్ర ప్రజలే కుటుంబంగా, వారి భవిష్యత్తు ధ్యేయంగా దావోస్లో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో మరియు IT కంపెనీలతో చర్చలు జరుపుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్నారు ఎమ్మెల్యే. కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ మరియు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏదైతే నారా లోకేష్ ఆరోగ్య రక్షణ పేరుతో సేవా కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాడో, ఆంధ్ర రాష్ట్రం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ముగింపు పలికేదానికి నారా లోకేష్ గారి పాదయాత్ర, ఆ వేల కిలోమీటర్ల పాదయాత్ర తొలి వేసింది. అలాంటి నారా లోకేష్ ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని భవిష్యత్తులో కార్యకర్తల్లో వారి మీద ఉన్నటువంటి నమ్మకం ఈ కారణాలు. ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రభుత్వపరమైన కార్యక్రమాలు కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా, కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని గుర్తుంచుకొని ఈరోజు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సముచిత గౌరవం కల్పిస్తూ ఉన్నాడు. అలాంటి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
జన్మదిన వేడుకల్ని నెల్లూరు రూరల్ ఆరోగ్య రక్ష ఆధ్వర్యంలో మా ప్రియతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు 42 కేజీల కేక్ ని కట్ చేసి ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా ఆయన టీం, ఒక ప్రత్యేకమైన టీం పెట్టుకొని ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎవరైనా మరణించినా ఇమీడియట్ గా స్థానిక ఎమ్మెల్యేలకి, స్థానిక మంత్రులకి అలర్ట్ చేస్తూ ఆర్థిక సాయంతో పాటు ఉద్యోగ భరోసాను కూడా కల్పిస్తున్న ఇటువంటి నాయకుడిని మేము ఆదర్శంగా తీసుకున్నందుకు గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడి దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్ల పాదయాత్ర చేసి టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ని మొత్తాన్ని ఏకతాటిపై నడిపించి ఎన్నో కేసుల్ని, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొని ఈరోజు ఒక ధీరుల్లాగా మన ముందు నిలబడి ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ కుటుంబాన్ని సైతం ఆయన జన్మదినానికి దూరంగా ఉంటూ దావోస్ లో అనేక పరిశ్రమలని రాష్ట్రానికి తీసుకువచ్చే దాంట్లో ప్రథమ పాత్ర పోషిస్తున్నటువంటి మా యువనేత నారా లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.